Hi friends, welcome back to my channel. ఈరోజు సంక్రాంతి స్పెషల్ పుట్నాల పప్పుతో జంతికలు ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. కరకరలాడుతూ చాలా రుచిగా ఉంటాయి. సింపుల్గా చేసుకోవచ్చు. పండగలప్పుడు స్నాక్స్ తినాలనిపించినప్పుడు తక్కువ టైంలో చేసుకోవచ్చు. ఎప్పుడు మినపప్పు శనగపిండితో కాకుండా ఇలా పుట్నాల పొడితో జంతికలు గుల్లగా చాలా బాగుంటాయి. ఎలా చేసుకోవాలో ప్రాసెస్ చూసేద్దాము. ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులోకి జల్లెడని పెట్టి రెండు కప్పుల పొడి బియ్యం పిండిని వేసుకోవాలి. షాప్లో దొరికే బియ్యం పిండిని అయినా వాడుకోవచ్చు, లేదా రేషన్ బియ్యాన్ని మిల్లు పట్టించుకొని అయినా వాడుకోవచ్చు. రేషన్ బియ్యం అయితే జంతికలు టేస్ట్ బాగుంటుంది. ఏ బియ్యం పిండి తీసుకున్నా ఇలా జల్లించుకొని తీసుకోవాలి. మిక్సీ జార్ తీసుకొని అందులోకి హాఫ్ కప్పు పుట్నాల పప్పుని వేసుకొని మూత పెట్టి బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకొని ఈ పొడిని జల్లెడలోకి వేసుకొని జల్లించుకొని బరక బరకగా ఉన్న రవ్వని పడేసేయాలి. ఇందులో రుచికి సరిపడా ఉప్పు, ఒక టీ స్పూన్ కారం, మంచి కలర్ కోసం పావు స్పూన్ పసుపు వేసుకొని ఒక స్పూన్ వాము, వాముని ఇలా నలుపుకుంటూ వేసుకోవాలి. ఇలా నలుపుకోవటం వల్ల వాము ఫ్లేవర్ పిండికి బాగా పడుతుంది. రెండు టీ స్పూన్ల నువ్వులు వేసుకొని స్పూన్తో ఒకసారి అంతా కలిసేలాగా మిక్స్ చేసుకొని సాల్ట్ సరిపోయిందో లేదో చెక్ చేసుకొని రెండు టేబుల్ స్పూన్ల వేడి వేడి నూనెను వేసుకోవాలి. నూనె ప్లేస్లో బటర్ని కూడా వేసుకోవచ్చు. నూనె వేడిగా ఉంటుంది కాబట్టి చూసుకుంటూ కలుపుకోవాలి. నూనె పిండిలో బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా వేడి నూనె వేసుకోవడం వల్ల జంతికలు గుల్లగా వస్తాయి. ఇలా రఫ్ చేసుకుంటూ నూనెని పిండికి బాగా పట్టించాలి. పిండిని ఇలా ముద్ద చేస్తే ముద్దలాగా రావాలి. అలా వస్తే మనం వేసుకున్న నూనె పిండిలో బాగా కలిసినట్లు. ఇలా కలుపుకున్నాక వేడి నీళ్ళను వేసుకొని కలుపుకోవాలి. కొద్ది కొద్దిగా నీళ్ళని వేసుకుంటూ కలుపుకోవాలి. నీళ్ళన్నీ ఒకేసారి వేయకూడదు, కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలి. పిండిని మరీ గట్టిగా కలపకూడదు. జంతికలు ఒత్తుకునేటప్పుడు కష్టంగా అనిపిస్తుంది. మరి పల్చగా ఉండకూడదు. పల్చగా ఉంటే ఆయిల్ పీల్చుకుంటాయి. మీడియంగా కలుపుకోవాలి. చూడండి, ఈ కన్సిస్టెన్సీలో ఉండేలా కలుపుకోవాలి. గట్టిగా లేకుండా పల్చగా లేకుండా ఈ విధంగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. జంతికలు చేసుకోవడానికి ఇలా జంతికల గొట్టం తీసుకొని ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని అంతా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా ఆయిల్ రాసుకోవడం వల్ల పిండి అంటుకోకుండా ఈజీగా వస్తుంది. పిండిలో నుంచి కొద్ది కొద్దిగా పిండిని తీసుకొని సిలిండర్ షేప్లో వచ్చేలాగా చేసుకొని ఈ పిండిని జంతికల గొట్టంలోకి పెట్టుకోవాలి. మరీ నిండుగా పెట్టుకోకుండా కొంచెం గ్యాప్ ఉండేలాగా పెట్టుకోవాలి. పిండి సరిగా పడుతుందో లేదో చెక్ చేసుకొని పిండి ఆరిపోకుండా మూతని పెట్టుకోవాలి. స్టవ్ మీద డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని పెట్టుకొని ఆయిల్ని బాగా వేడవ్వనివ్వాలి. జంతికలు వత్తుకోవడానికి ఒక జాలి గరిటెని తీసుకొని ఆయిల్ని అప్లై చేసుకొని జంతికలను గరిటె మీద రౌండ్గా ఒత్తుకోవాలి. చూడండి, ఈ విధంగా ఒత్తుకొని బాగా వేడైన ఆయిల్లో స్లోగా వేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఒక్కొక్కటైనా చేసుకోవచ్చు, లేదా రెండు మూడు జంతికలు ఒకేసారి వేసుకొని చేసుకోవచ్చు. వేసిన వెంటనే కదపకూడదు. ఒకవైపు ఫ్రై అయిన తర్వాత రెండో వైపుకు తిప్పుకోవాలి. వేసిన వెంటనే కదిపితే విరిగిపోతాయి. ఇలా అటు ఇటు తిప్పుతూ రెండు వైపులా మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. నూనె నురగ తగ్గింది అంటే వేగినట్లే. ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత ఆయిల్ నుంచి తీసుకోవాలి. గరిటె మీద కష్టంగా అనిపిస్తే ఇలా ఆయిల్లోనే డైరెక్ట్గా ఒత్తుకోవచ్చు. చిన్న చిన్న జంతికలు అయితే రెండు మూడు అలా ఒత్తుకోవచ్చు. ఒకవైపు ఫ్రై అయిన తర్వాత రెండో వైపుకి తిప్పుకోవాలి. రెండు వైపులా బాగా వేగిన తర్వాత ఆయిల్ నుంచి తీసుకోవాలి. అదేవిధంగా మిగిలిన జంతికలను కూడా ఏ ప్రాసెస్ ఈజీగా అనిపిస్తే ఆ ప్రాసెస్లో చేసుకోవచ్చు. మిగిలిన పిండి అంతా ఇదే విధంగా మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని ఆయిల్ నుంచి తీసుకోవడమే. అంతేనండి, కరకరలాడుతూ ఎంతో రుచిగా ఉండే పుట్నాల పప్పు జంతికలు రెడీ. జంతికలు గుల్లగా క్రిస్పీగా చాలా బాగా వచ్చాయి. ఈ సంక్రాంతికి ఈ టేస్టీ పుట్నాల పప్పు జంతికలను మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేశాక ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.